అస్మద్గురుభ్యో నమః. భగవానుని నామం అనడానికి బాధపడే స్వభావం కలవాళ్ళం ఈ భూమిపై ఉండే జీవులం. ప్రయోజనం ఆ భగవానుని గూర్చి కీర్తించటమే. మహర్షి స్వర్గం నుంచి దిగుతూ మానవులను చూచి ఆశ్చర్యపోతున్నాడట నారదుడు. నారాయణేతి శబ్దో అస్తి వాగస్తి వశవర్తిని తదా అపి పతంతి నరకే ఘోరే కిమద్భుతం. నారాయణ అనే పదం ఏమంత కష్టమైనది, దానిని ఒకసారి ఉచ్చరిస్తే సరిపోతుంది, చాలా తేలిక అనడానికి. కానీ ప్రజలు నరకంలో పడిపోతున్నారే, ఏమద్భుతం అంటాడు నారద మహర్షి. యమధర్మరాజు తన లోకంలో తన భటులు శిక్షలు అమలు జరుపుతున్న తీరును పరీక్షించడానికి వస్తూ ఉంటాడు. యమధర్మరాజుకు సమవర్తి అని పేరు. అయ్యో పాపం అని జాలిపడకుండా దండించవలసిన వచ్చిన చోట కొద్దిగా కర్కశమైన హృదయం కలవాడు. అలాంటి యముడికి కూడా జీవులు అక్కడ పడే బాధలను చూచి జాలిపడి వాడితో, ఏం నాయనా, కిందటి జన్మలో మానవ జన్మ కూడా ఎత్తావు కదా. క్వింతయా నార్చితో దేవః కేశవ క్లేశనాశనః. అలా ఎత్తిన జన్మలలో ఒక్క జన్మలోనైనా ఒక్కసారైనా ఆ కేశవుడి పాదాల మీద ఒక పుష్పమైనా వేసిన పుణ్యానికి పోలేదే. అలా వేసి ఉంటే నీకు ఈ బాధ తప్పేది, నిన్ను చూచి బాధపడే బాధ నాకు తప్పేది అన్నాడట యమధర్మరాజు. పరమాత్మ అచ్యుత అహంతవాస్మి అని ఒక్కసారి కనుకంటే భగవానుడు ముక్తి తాళపు చెవులు ఇవ్వడానికి సన్నద్ధంగా ఉంటాడు. కానీ అదే మనం అనం. పెద్దవాళ్ళు నిధిని ఇంటిలోనే దాచిపెట్టి ఉంచితే ఇంటిలోని వారు దానిపైననే సంచరిస్తూ ఉంటారు. ఉపర్యోపరి సంచరంతః అపవర్గే నిధాయ యథా హిరణ్య నిధిం. బంగారు నిధిని లోపల ఉంచుకొని అందరి వద్దకు వెళ్ళి నాకు అప్పిస్తారా అని తిరుగుతూ ఉంటాడు. ఏం కర్మ, ఇంట్లో ఉన్న నిధి తీసుకో తీసుకొనవచ్చు కదా. నిధి మన లోపలే ఉంది, పరమాత్మ మన దగ్గర లోపలనే ఉన్నాడు. కానీ ఇతర విషయములలో చూపించిన నేర్పును ఒక్కసారి లోన ఉన్న పరమాత్మను చూడటానికి వినియోగిస్తే మనం పరమమైన ఆనందమును పొందగలుగుతాం. పరమాత్మకు ఆనందము అని పేరు. ఆనందము అని ఎందుకు పేరు పెట్టారు పరమాత్మకు? ఆనందము తరతమ భేదములతో నాలుగు విధములుగా ఉంటుంది.
ఒకటి ప్రియము. ఒక వస్తువును చూచి ఇది మనదైతే ఎంత బాగుండును అనే భావన కలగటమే ప్రియము. రెండు మోదము. ఆ వస్తువు మనదైతే అది మోదం. దీనిలో అనుభవం కుదరకపోవచ్చు కుదరకపోవచ్చు. ప్రమోదము. అలా తనదైన వస్తువు తాము అనుభవిస్తే అది ప్రమోదం. అయితే ఈ ప్రమోదం శాశ్వతం కాకపోవచ్చు. నాలుగు ఆనందము. ఆ వస్తువును తలుచుకున్నప్పుడల్లా ఆనందం కలిగితే అది ఆనందం అనబడుతుంది. అలాంటి ఆనందం ఒక పరమాత్మ మాత్రం. భగవానుని స్మరించినంత మాత్రం చేతనే పరమమైన ఆనందం ఈ ఆత్మకు కలుగుతుంది. ఆనందం మన లోపలే ఉంది, కానీ ఆ ఆనందాన్ని కానలేక బయట బయటనే సంచరిస్తున్నాము. సప్తమ స్కందంలో నృసింహ ఆవిర్భావానంత వృత్తాంతము వస్తుంది. నారద భగవానుడు ధర్మరాజు దగ్గరకు వెళ్ళినప్పుడు ధర్మరాజు తనకు ఉన్న సందేహాన్ని అడిగాడు. మహర్షి, మేము రాజసూయ యాగం చేశాం. చిట్ట చివరిగా అగ్రపూజ జరిగింది. అగ్రపూజ అంటే గొప్పవానిని పూజించాలి. గొప్పవాడు అంటే కేవలం ఈ లోకంలోనే కాదు, త్రయాణాం లోకానాం, అన్ని లోకములలో పూజించదగినవాడు అయి ఉండాలి. అలాంటివాడు శ్రీకృష్ణ భగవానుడు ఒక్కడే అని భీష్మాచార్యుడు తీర్మానిస్తే అగ్రపూజ చేశారు పాండవులు కృష్ణ పరమాత్మకి. ధిక్కరించాడు శిశుపాలుడు. చివరగా కృష్ణ పరమాత్మ తన సుదర్శనాయుధంతో వాని శిరస్సును ఛేదిస్తే అందుండి ఒక జ్యోతి వచ్చి శ్రీకృష్ణ భగవానుని పాదాలలో కలిసిపోయింది. అంటే శిశుపాలుడు ముక్తిని పొందాడు. శిశుపాలుడంటే చిన్నతనం నుండి కృష్ణద్వేషి, స్విత్రో నజాయతే అంటాడు మహర్షి. అంటే శిశుపాలుడు తిట్టిన తిట్లకు వాడికి నాలుక మీద కుష్టువ్యాధి రావాలట. అలాంటి వానికి మోక్షం వచ్చిందే, ఇది ఎలా సాధ్యం మహర్షి అడిగాడు ధర్మరాజు నారదుని. శిశుపాలుడంటే సామాన్యుడు కాడు. పూర్వం నుండి భగవానితో సంబంధం కలిగినవాడు. పూర్వకాలంలో జయ విజయులనేవారు కుమార ఋషులు కార్యవైకుంఠంలో అంటే సత్యలోకంలో ఉండే భగవానుని ధామంలో భగవానుని దర్శనానికి వస్తే ఆరు ద్వారాలలో ఏ ఆటంకం లేకుండా లోనికి వెళ్ళిపోయారు కుమార ఋషులు. ఏడవ ద్వారం వద్ద ఉన్న జయ విజయులు వారిని చూచి హేళన చేశారు. కుమార ఋషులు అంటే సనక సనందనాదులు.
వారు ఎప్పుడూ ఐదు ఏళ్ల ప్రాయులు ప్రాయపు వారి వలెనే ఉంటారు. అదే జ్ఞానానికి పరాకాష్ట. తెలుసుకోవటానికి మరో విషయం లేదు. అర్ధపంచక జ్ఞానం కలవారై భగవానుని దర్శించటం కోసమని వెళ్తే జయ విజయులు అడ్డగిస్తే వాళ్లను కుమార ఋషులు భగవంతుని ధామం శుద్ధసత్వమయమై ఉండేది. అటువంటి ధామంలో రాజస తామస ప్రవృత్తి భగవానుని ధామంలో ఉండేవారికి కూడదు. అందుచే మీరు భూలోకంలో పుట్టండి అని శపించారు ఋషులు జయ విజయులను. ఎందుకు ఇలా శపించారో తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.